హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఈరోజైతే మనం ఏ సీజన్ అయినా సరే మొక్కలకు కావలసిన పోషకాలు అందించడానికి రకరకాల ఫ్రూట్స్తో ఇంకా మనం కిచెన్ వేస్ట్తో ఏదైనా ఫెర్టిలైజర్ రెడీ చేస్తూ ఉంటాం కదా. అందులో భాగంగా ఈరోజైతే నేను ఇలా మనం చేసుకునేడానికి వీలుగా అరటి పండ్లు కానీ ఇంకా ఏ రకమైన స్వీట్గా ఉండే ఫ్రూట్స్తో కొద్దిగా బెల్లం కలిపి మనం ఏదైనా మొక్కలకు పోషకాలు ఎలా తయారు చేసుకోవాలి, ఫెర్టిలైజర్ ఎలా ఇవ్వాలి అనేది అయితే ఇప్పుడు చూపిస్తున్నాను. ముందుగా అయితే ఇలా మనం మన ఇంట్లో ఎప్పుడైనా అరటిపళ్ళు కానీ ఏవైనా ఫ్రూట్స్ తెచ్చుకున్నప్పుడు మనం తినగా మిగిలిపోయినవి కానీ లేదా కొద్దిగా పండు బారినవి ఉంటాయి కదా, అటువంటి అయితే ముందుగా పక్కన పెట్టేసుకోవాలి. ఒక 2 డేస్ పక్కన పెట్టేస్తే ఇంకా త్వరగా ఇట్లాంటి వాటికి కొద్దిగా బెల్లం అయితే కలుపుకోవాలి. ఇలా మనం అరటిపళ్ళు బెల్లం కలిపి లిక్విడ్ అయితే తయారు చేసుకుంటే మొక్కలకు చాలా మంచి పోషకాలు అయితే అందుతాయి. లేదా మనం చౌహాన్ క్యూ పద్ధతిలో చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా 2 అరటిపళ్ళు తీసుకుంటే మాత్రం ఒక ఇంత బెల్లం ముక్క తీసుకొని దాన్ని కూడా ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్లా మనం చేసి పక్కన పెట్టుకోవచ్చు. అదైతే మనకు చాలా వరకు అట్లానే ఉంటుంది, పాడవకుండా వాటర్ తగలకుండా ఉంటే చాలు. ఎప్పుడంటే అప్పుడు అదైతే ఈజీగా వాడుకోవచ్చు. ఇక్కడ మీరు చూస్తే మాత్రం నేను ఇలా ఎప్పుడైనా ఇలా చేసి పెట్టుకుంటాను. మనం ఏదైనా తీయటి పండ్లతోటి చేసుకుంటే బెల్లం కలుపుకొని వాటర్ కలవకుండా ఇలా నిల్వ చేసి పెట్టుకోవచ్చు. ఇదైతే మన దగ్గర ఎట్లాంటి ఫ్రూట్స్ కూడా లేవనుకోండి, అప్పుడైతే వెంటనే కొద్దిగా వాటర్లో తీసుకుంటే 5 ml కలుపుకుంటే సరిపోతుంది. దీని ప్రాసెస్ అలాగే ఇది వాడే విధానం అయితే నేను మరొక వీడియోలో చెప్తానండి. ఇంకా మనం కావాలంటే బెల్లం, అరటిపండ్లు అలాగే శనగపిండి కూడా దీనికి కలుపుకొని మనం ఫెర్టిలైజర్గా ఇవ్వవచ్చు. ఇప్పుడైతే నేను ఇలా పపాయ ఇంకా బనానా రెండు కలిపి ఈ విధంగా మిక్స్ చేస్తున్నాను. ఇదైతే పపాయ మనం తెచ్చుకున్నప్పుడు ఎప్పుడైనా కొద్దిగా పాడైనట్టున్నా సరే, లేదా ఒక్కొక్కసారి చాలా చప్పగా కూడా ఉంటాయి కదా, ఏదైనా కారణాలు కానివ్వండి, మనం తినలేకుండా ఉన్నప్పుడు వాటిని కొద్ది రోజులు పేపర్లో చుట్టి కానీ లేదా కవర్లో అయినా సరే మనం పక్కన పెట్టేసుకోవాలి. అరటిపళ్ళు కూడా అంతేనండి, ఇలా పక్కన పెట్టేసుకొని మనకు మాగినాయి కదా బాగా, ఇలా మంచిగా మాగిపోతే అప్పుడే వాటికి పోషక విలువలు అయితే బాగా వస్తాయి. ఇందులోకి నేను కొద్దిగా బెల్లం అయితే మీకు చూపించాను కదా, ఇంత బెల్లం అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడైతే ఇంకా సమ్మర్ స్టార్ట్ అవుతుంది కదా, మనం ఇలాంటి పోషకాలు అయితే చాలా రకాలు మన మొక్కలకైతే ఇస్తూనే ఉండాలి. అలా అయితేనే అవి ఎండవేడిమికి కూడా తట్టుకుంటాయి, అలాగే పోషకాలు కూడా వాటికి అన్ని రకాలుగా లభిస్తాయి. ఇలా పూర్తిగా మనం గుజ్జులాగా అయితే చేసుకోవాలి. ఇంకా కొందరైతే మిక్సీకి కూడా వేస్తారు. ఇవి బాగా పండిపోయినాయి కాబట్టి నేనైతే మిక్సీకి వేయలేదు. ఇది 20 లీటర్స్ బకెట్. నేను ఇందులో ఒక 5 లీటర్స్ వరకు వాటర్ తీసుకొని ఇందులో బాగా మిక్స్ చేస్తూ మంచిగా కలిపాను. ఇట్లా దీన్ని ఒక 5 డేస్ పక్కన పెట్టుకున్నాను. డైలీ ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు చూడండి ఎంత చక్కటి కలర్లో ఎలా వచ్చిందో ఈ లిక్విడ్ అయితే. దీనిని మనం ప్లాంట్స్కి ఇచ్చుకునేటప్పుడు లీటర్కి 5 లీటర్స్ లాగా వాటర్ అయితే కలుపుకోవాలి.
మనం చాలా డైల్యూట్ అయితే చేసుకోవాలి. ఇంకా కొద్దిగా ఎక్కువ డైల్యూట్ చేసుకున్నా పర్లేదు, కానీ తక్కువగా మాత్రం వాటర్ వేయకూడదు. ఇట్లాంటి వాటర్ని మనం ప్రతి ప్లాంట్కు ఇచ్చుకోవచ్చండి. ఇట్లాంటి వాటర్ ఇవ్వడం వలన మొక్కలు కూడా చాలా హెల్తీగా ఉంటాయి, అలాగే ఫ్రూటింగ్ కూడా చక్కగా వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లాంటి మనం పోషకాలు వీలైతే కుదిరిన వాళ్ళైతే డైలీ ఇచ్చుకున్నా పర్వాలేదు. ఇలా మనం మన కిచెన్ నుంచి వచ్చిన వేస్ట్ని ప్రతి దాన్ని కూడా లిక్విడ్ రూపంలో ఈ సమ్మర్లో మెయిన్గా ఇలా ఇస్తూనే ఉండాలి. అప్పుడే మొక్కలు కూడా హెల్తీగా ఉంటాయి. అలాగే మనం ఈ ఎండ వేడి నుంచి వీటిని రక్షించుకునే వాళ్ళమైతే అవుతాము. ఇలా ప్రతి ప్లాంట్ కండి, ఆకుకూరలనే కాదు, అదే మనకు వెజిటబుల్స్ కానివ్వండి, ఫ్రూట్ ప్లాంట్స్ కానివ్వండి, ఇంకా మనకి ఇండోర్ ప్లాంట్స్ అంటే బాల్కనీలో ఉండేవి, వాటికి కూడా ఇచ్చుకోవచ్చు. Thank you for watching.